పదవి పోయినా పర్వాలేదు, ఆర్టీసీ స్థలం మాత్రం లీజుకు ఇచ్చేది లేదని స్పీకర్ అయ్యన్న పాత్రుడు స్పష్టం చేశారు. నర్సీపట్నం ఆర్టీసీ స్థలంలో ప్రైవేట్ నిర్మాణాల కోసం కేటాయించిన స్థలంలో కాంట్రాక్టర్ డంపింగ్ చేసిన మట్టిని పరిశీలించి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్లోని ఖాళీ స్థలాన్ని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రైతుల్ని ఒప్పించి అప్పట్లో ఆర్టీసీకి స్థలం సేకరించామని, దీనిని వీలైనంత వరకు ఆర్టీసీకే వినియోగించాలని అన్నారు. అవసరమైతే భవిష్యత్ అవసరాల కోసం వినియోగిస్తామని, ఇది ప్రజల స్థలం, దీన్ని ప్రజలే దీనిని కాపాడుకోవాలి అన్నారు. ఆ రోజు రైతులు త్యాగం చేసి స్థలం ఇస్తే ప్రస్తుతం ఎవరో వచ్చి వ్యాపారం చేయడం ఏంటని ప్రశ్నించారు. దీనిపై గతంలో సీఎం చంద్రబాబు, మంత్రి అచ్చెన్నాయుడు వద్ద ఈ విషయంపై ప్రస్తావించడం జరిగిందన్నారు. ఈ విషయం తెలిసినా ప్రైవేట్ వ్యక్తులు మట్టి వేస్తున్న డిపో మేనేజర్ ఎందుకు ప్రశ్నించడం లేదని మండిపడ్డారు. దీన్ని బట్టి చూస్తే డిపో మేనేజర్, కాంట్రాక్టర్ కుమ్మక్కయ్యారనే అనుమానం వ్యక్తమవుతోందన్నారు. ఈ పరిశీలనలో కౌన్సిలర్లు చింతకాయల రాజేష్, దనిమిరెడ్డి మధు, డబ్బేరు శ్రీకాంత్, గవిరెడ్డి వెంకటరమణ, పైలా గోవింద్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కూడా బాధ్యత ఉంది కదా. తప్పండి ఇది, చాలా తప్పు చేశారు. బస్సులు అక్కడ కొన్ని అలా అవుతాయి కదా. మరి అది కట్టడం మానేసి ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇస్తారండి? రాత్రి జరిగితే ఇప్పుడు వచ్చి పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇవ్వలేదు. మరి పోలీసులన్నా రోడ్డు మీద సెక్యూరిటీ కాస్తారు, రాత్రులు కాయరండి, గస్తీ కాయరండి. ఏంట్రా బాబు ఏం చేస్తున్నారు అడగాలి కదా. ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం జరుగుతుందండి? అంచేది ఇమీడియట్గా పర్లేదు, నాకు ప్రెస్కి వెళ్ళినా పర్లేదు, స్పీకర్ గారు ప్రెస్కి వెళ్ళారు మళ్ళీ మీరు రాస్తారు పర్లేదు. నర్సీపట్నంలో ఆస్తి దోపిడీ జరుగుతుంటే స్పీకర్ ఏంటి, దేనికని తెగిస్తాం. అంటే నర్సీపట్నం ప్రజలను కోరి అడిగేది ఏంటంటే, ఏదైనా అన్యాయం జరుగుతుంటే ప్రజలు కూడా స్పందించాలండి. ఏదో నా ఆస్తి పోతుందని నేను బాధపడతాను, ఇది ప్రజల ఆస్తి, నా ఆస్తి కాదు. అంటే ప్రజలు కూడా ఎటు జరుగుతున్నప్పుడు సహకరించాలా, జరగకుండా చూసుకోవాలా. అంటే ఎట్టి పరిస్థితులు ఇక్కడ ప్రైవేట్ వాళ్ళకి కాంప్లెక్స్ కట్టడానికి వీలు లేదు. ముందు ఇక్కడ సెకండ్ ప్లాట్ఫామ్ కట్టండి, ఏడు అతను ఏడి ముందు అది కట్టండి, ముందు అది ప్లాన్ చేయండి. ఎంత అవుతుంది ప్లాన్? అటుపక్క ప్లాట్ఫామ్ లాగా ఇటుపక్క కట్టండి. దానికి ఎంత అవుతుంది చెప్పండి, కాదు డబ్బులు నేను తెప్పిస్తాను. అది కట్టడం మానేసి ఎవడెవడో తగులుతున్నారో మాకు తెలియదండి. రాత్రి రాత్రి వచ్చేసారండి, 20 లారీలు వస్తా ఉంటే తెలియదండి. సెంటర్ ఇంత పెద్ద సెంటరు, తెల్లవారు రోడ్డు మీద జనం తిరుగుతూ ఉంటారు.